నమస్తే, welcome to dot news. Jagan ఒకసారి తన తండ్రి రాజకీయ జీవితాన్ని పరికించి చూసుకుంటేనే మంచిది. ys Rajasekhar Reddy లాంటి టీవీని అలవరుచుకోవాలి, నడకను కూడా మార్చుకోవాలి. వైఎస్ ఎలా నడిచేవాడు, ఎలా తలెత్తుకు టీవీగా నిలబడేవాడు అనే అంశాలను jagan కు అతి దగ్గరగా ఉన్న వారెవరైనా కాస్త గుర్తు చేయాలి. అలాగే jagan కు మరో ఉచిత సలహా ఏంటంటే, ఒకసారి యాత్ర 2 సినిమాను jagan చూసుకోవాలి. అందులో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అయిన కొడాలి నానికి కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయిన ys Rajasekhar Reddy appointment ఇచ్చిన వైనాన్ని, అలా ప్రత్యర్థి పార్టీ ఎమ్మెల్యేలకు కూడా ముఖ్యమంత్రి హోదాలో వైఎస్ ఎలా సమయం ఇచ్చారనే విషయాన్ని చాటారు. మరి తను ముఖ్యమంత్రి హోదాలో తాను ఎమ్మెల్యేలను విజయవాడ వైపు కూడా ఎవ్వరూ రావద్దంటూ ఎందుకు వారించారో jagan సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రత్యర్థి పార్టీ ఎమ్మెల్యేలు వచ్చి కలుస్తామన్నా వారికి సమయం ఇచ్చి మాట్లాడిన నేత తన తండ్రి అనే విషయాన్ని యాత్ర 2 సినిమా చూసినప్పుడైనా jagan కు గుర్తొచ్చి ఉండాల్సింది. తన సొంత పార్టీ ఎమ్మెల్యేలను కలిసేంత తీరిక లేకుండా ఎందుకు గడిపినట్టు jagan సమీక్షించుకోవాలి. జరిగింది జరిగిపోయింది కాబట్టి కనీసం ఇప్పుడైనా పార్టీ నేతలకు కాస్త సమయం ఇచ్చి మాట్లాడేంత తీరికను jagan చేసుకోవాలి. నమ్ముకున్నాడో అది దేవుడైనా ప్రజలైనా సరే ఆ నమ్మకాలను కాస్త పక్కన పెట్టి వాస్తవంలోకి వస్తే అది కూడా jagan కే మంచిది. నీ ప్రయత్నం లేనిదే నీ దేవుడు కూడా నిన్ను కాపాడడు. ఇది 5వ తరగతి కుర్రాడికి కూడా చెప్పాల్సిన మాట. jagan ఇప్పుడు ఈ తత్వం బోధపడే ఉంటుంది. ప్రజలు బిచ్చగాళ్లు కాదు, మీకు ఇదిస్తా అంటే ఓటేయండి అనడానికి ఇది కూడా jagan అర్థం చేసుకోవాలి. jagan కు ఇప్పటికీ ఉన్న పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే సాంప్రదాయ ఓటు బ్యాంక్, కుల ఓటు బ్యాంక్ ఇప్పటికీ అభిమానించే వాళ్ళు ఉండడం. ఈ వర్గాలను సముదాయించుకుని అదనపు ఓట్లను పొందడానికి ఏం చేయాలో కసరత్తు చేయాలి. కానీ దేవుణ్ణి నమ్ముకున్నా, ప్రజల్ని నమ్ముకున్నా అనే ఎమోషన్లు రాజకీయంగా పనికిరావు. రాజకీయాల్లో గెలుపు ఓటమిలే ఉంటాయి తప్ప పాప పుణ్యాలు కూడా ఉండవని ఓడిపోయాక పాపాలు పుణ్యాలు అని మాట్లాడుతున్న jagan గ్రహించాలి. ఉద్యోగ అన్వేషణలో ఉన్న ఒక నిరుద్యోగి ఒక ఇంటర్వ్యూ రిజెక్ట్ అయితే తనెందుకు ఉద్యోగం పొందలేకపోతున్నానో తన గురించి తాను సమీక్షించుకుంటాడు. అలా సమీక్షించుకునే వాళ్లే మరో ఇంటర్వ్యూతో అయినా ఉద్యోగం పొందగలరు, పొందుతారు కూడా. అలాంటిది ఇప్పుడు ఎంతో పటిష్టమైన ప్రత్యర్థులను ఎదుర్కోవాల్సిన jagan తన తీరుతెన్నులను సమీక్షించుకుని మార్చుకోవాల్సినవేమిటో తనే తెలుసుకుంటే నిస్సందేహంగా ప్రత్యామ్నాయ శక్తిగా తన స్థానాన్ని ఎప్పటికీ నిలుపుకుంటాడు.
Please subscribe dot news.